నిశ్చితార్థం తర్వాత మొదటిసారి ఎయిర్పోర్ట్లో శోభితతో కలిసి కనిపించేసిన మీడియాని చూసి ఒక్కసారిగా పారిపోతున్న నాగచైతన్య. ఇంక కెమెరాని చూసి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది శోభిత. మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే సమంతలు నాగచైతన్యలు విడిపోయిన తర్వాత ఈ ఆగస్టున 8న నిశ్చితార్థం శోభితతో ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యన. అయితే ఈ ఆగస్టు 8 అన్నది ఎంతో ప్రత్యేకమైనదని చెప్పుకోవచ్చు చైతన్యల సమంతల జీవితంలో. అయితే వీళ్ళిద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడుతున్నాము అనే విషయం చెప్పుకున్న రోజు అంటూ గత 4 ఏళ్ల క్రితమే ఈ జంట అనౌన్స్ చేస్తూ వచ్చారు. కాకపోతే అదే రోజున వీళ్ళిద్దరికి సంబంధించిన బంధం తెగిపోయింది అంటూ శోభితతో కలిసి నిశ్చితార్థం జరుపుకోవడం అన్నది సమంత ఫ్యాన్స్కి ఎంతగానో డిసప్పాయింట్ కలిగిస్తుంది. అయితే సమంతల చైతన్యని విడిపోవడానికి సమంతనే కారణం అంటూ అన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నోరు ముయ్యాల్సి వలసిన సందర్భం వచ్చేసింది. ఇంకా యూరోప్, లండన్ వెకేషన్లు ఎంజాయ్ చేస్తూ ఇప్పటి వరకు గడుపుతూ వచ్చేసిన చైతన్య ఇంకా అభిమానుల ముందు శోభితని పరిచయం చేయడం తప్పలేదు ఇంకా నిశ్చితార్థంతో. అయితే ఇంకా చైతన్యని అయితే శోభితని పెళ్ళాడబోతున్నాను అంటూ డిసైడ్ అయిపోయాడు. అక్కినేని కుటుంబ సభ్యుల మధ్యనే, అక్కినేని నాగార్జున గారి చేతుల మీదనే ఎంతో ఘనంగా అయితే నిశ్చితార్థం జరుపుకున్నాడు నాగ చైతన్య. అలాగే వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి పీటలు కూడా ఎక్కబోతున్నారు. ఇంకా నిశ్చితార్థం తర్వాత సైతం మీడియాని చూసి ఒక్కసారిగా కొంగు తింటూ వచ్చేసారు చైతన్యలు శోభిత. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు చూసేయండి.